బహుశా తంబనైల్ చూసి మీరు ఏదైనా అనుకోవచ్చు, కానీ ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ట్రేడ్ వేరు, అప్పుడు ట్రేడ్ వేరు. ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు వేరు, అప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు వేరు. పాశ్చాత్య దేశం, ఆసియా రెండు వేరు వేరు రాజకీయాలతో మనుగడ సాగించాల్సినటువంటి పరిస్థితి. కానీ ఆసియా పూర్తిగా పాశ్చాత్య దేశాల మీద ఆధారపడినటువంటి ఒక ఖండం అని చెప్పక తప్పదు. వాస్తవానికి మన వ్యాపారం అంతా కూడా పశ్చిమ దేశాల్లోనే జరుగుతుంది. పైగా మన వాళ్ళు చాలా మంది ఉద్యోగాల కోసం పశ్చిమ దేశాలే వెళ్తున్నారు. ఈ యాభై రెండు ఆసియా దేశాలైనటువంటి అన్ని దేశాలు కూడా ఒకదానికి ఒకటి పొంతన లేకుండా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు పాశ్చాత్య దేశాలన్నీ కలిసి భారతదేశాన్ని, చైనాని, రష్యాని విడదీయడానికి ఒక పెద్ద ప్రణాళిక రచించాయి. అయితే ఇప్పటికే చైనాకి మనకి పడదు. ఎందుకంటే చైనా ఎలాగైనా సరే భారతదేశాన్ని ఎప్పటికీ కూడా నాశనం చేయాలి, భారతదేశం ఎప్పటికీ కూడా ఎదగకూడదు, తనతో పోటీకి రాకూడదు అనేది చైనా యొక్క భావన. అందుకే పాకిస్తాన్కి, బంగ్లాదేశ్కి ఎప్పటికీ సపోర్ట్ చేస్తూ మన యొక్క వినాశనాన్ని కోరుకుంటుంది. అయితే ఇప్పుడు రష్యా కూడా ఆసియాలో బలమైనటువంటి కంట్రీ. అయితే ఇప్పుడు రష్యాకి మనము కావాలి, చైనా కావాలి. నిజం చెప్పాలంటే రెండు వందల యాభై ఐదు బిలియన్ డాలర్లతో పెద్ద ట్రేడ్ జరుగుతోంది రష్యాకి చైనా వల్లే. మనకి వాళ్ళకి చాలా తక్కువ. నిజం చెప్పాలంటే మన ట్రేడ్ వేరు, వాళ్ళ ట్రేడ్ వేరు. ఇంకా ఇజ్రాయెల్ మనకి ఎప్పటికీ సపోర్ట్ చేస్తుంది, ఇజ్రాయెల్ మనతోటే ఉంటుంది. కానీ కీ పాయింట్ వచ్చేసరికి రష్యా మనతో ఎంతవరకు నిలబడుతుంది అన్నది చెప్పలేము. ఒకవేళ అమెరికా గనక తన కుయుక్తులతో భారతదేశాన్ని నాశనం చేయడానికి వస్తే మాత్రం రష్యా ఎంతవరకు నిలబడుతుందో తెలియదు. ఒకవేళ చైనాకి మనకి గనక యుద్ధం వస్తే రష్యా మాత్రం తటస్థంగా ఉండడం తప్ప మరొక ఆప్షన్ లేదు. ఎందుకంటే రెండు వందల యాభై ఐదు బిలియన్ డాలర్లతో అతిపెద్ద ట్రేడ్ చేస్తుంది చైనా రష్యాలో. మరి మనం ఎంత చేస్తున్నామంటే మనం అరవై ఐదు బిలియన్ డాలర్లు మాత్రమే చేస్తున్నాం. సో ఇదే కాకుండా రష్యాకి ఎప్పుడూ కూడా చైనా సపోర్ట్ చేస్తూనే ఉంది. యుద్ధం వచ్చినప్పుడు మనం ఎంత సపోర్ట్ చేసామో చైనా కూడా అంతే సపోర్ట్ చేసింది. అలాంటప్పుడు చైనాని ఏ విధంగా పక్కన పెడుతుంది రష్యా? పైగా ఎప్పుడూ కూడా మన ముగ్గురం కలిసి ఉందాం, పాశ్చాత్య దేశాల్ని ఒక పని పడదామంటూ రష్యా ఇప్పటికే ఇండియాకి చైనాకి చాలాసార్లు సలహా కూడా చెప్పింది. అయితే రష్యా మనతో ఎప్పుడుంటుందంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్ నేరుగా యుద్ధం చేసినప్పుడే తప్ప మామూలు సమయంలో మాత్రం అవైతే మాత్రం సపోర్ట్ చేసే పరిస్థితులు అయితే కనిపించడం లేదు. రోజు రోజుకి రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అమెరికా గోల్డెన్ డోమ్ని తయారు చేస్తుంది. ఈ గోల్డెన్ డోమ్కి దాదాపు పదిహేను లక్షల కోట్ల రూపాయలు, అంటే నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు ఇంత ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎప్పుడూ లేనిది అమెరికా ఇలాంటి ప్రయత్నాలు చేస్తుంది అంటే అది ఎవరూ కూడా దాన్ని టచ్ చేయకుండా ముందు ఒక రక్షణ గోడను తయారు చేసుకుంటుంది. ఈ రక్షణ వ్యవస్థను తయారు చేసుకున్నాక పాశ్చాత్య దేశాలు లేదా ఇతర ఆసియా కంట్రీస్ ఏ కంట్రీస్ పై అయినా అది యుద్ధం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇవన్నీ చూసుకున్నట్లయితే రాజకీయ సమీకరణాలు చాలా తొందరగా మారుతున్నాయి. ఇప్పటికే అమెరికా చైనా కొట్టుకున్నా సరే ఎక్కువ ట్రేడ్ జరిగేది అమెరికాలోనే. చైనా యొక్క లార్జెస్ట్ ట్రేడ్ కంట్రీ ఏదంటే అమెరికానే. దాదాపు ఏడు వందల బిలియన్ డాలర్ల వరకు ఇక్కడైతే ట్రేడ్ జరుగుతుంది. కాబట్టి కీ పాయింట్ వచ్చేసరికి ఇవన్నీ ఒక్కటిగానే ఉంటాయి. కాబట్టి భారత్ మన యొక్క పవర్ని పెంచుకోవాల్సి ఉంటుంది, మన యొక్క నిర్ణయాలు మనమే తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. రేపొద్దున చెప్పలేం. చిరకాల స్నేహితులు ఇజ్రాయెల్, రష్యా ఎప్పుడు కూడా మనకి సపోర్ట్ ఉంటే మంచిదే, కానీ వాళ్ళు ఉండకపోయినా సరే, ఉండే పరిస్థితి వాళ్ళకి రాకపోయినా సరే మనం మాత్రం నిలబడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని, దేశంలో ఉన్నటువంటి దేశద్రోహుల్ని మనం ఖండించగలగాలి, పూర్తిగా వాళ్ళని నిర్మూలించగలగాలి.